రాజధాని రైతుల సమస్యలపై CRDA అధికారులతో త్రిసభ్య కమిటీ సమావేశమైంది. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రైతుల నుంచి వచ్చిన ఫిర్యాదులు, సమస్యలు, భూ విభజన, ఆరోగ్య పథకాలు వంటి అంశాలపై విస్తృతంగా చర్చించారు. మొత్తం 1286 ప్లాట్లకు వీధిపోటు సమస్యలు ఉన్నాయని కేంద్ర మంత్రి పెమ్మసాని తెలిపారు. వాస్తుపరంగా 156 మంది రైతులు అసంతృప్తిగా ఉన్నారని చెప్పారు. ఒకవేళ వాస్తు బాగోలేదని రైతులు తమకు వేరే చోట కావాలని చెప్తే కేటాయిస్తామన్నారు. అమరావతి గ్రామాల్లో జరీబు, గ్రామకంఠ భూముల సమస్యలపై సమగ్ర పరిశీలన చేస్తున్నామన్నారు నారాయణ. వచ్చే కేబినెట్ సమావేశంలో అసైడ్ ల్యాండ్స్ అలాగే లంక భూములపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలిపారు.
దాదాపుగా 1286 ప్లాట్లకి ఇష్యూ ఉంది. ఇందులో 990 మంది ఏమి ఇబ్బంది లేకుండా రిజిస్టర్ చేసేసుకున్నారు. 156 మంది మాత్రం కంప్లైంట్ చేశారు దీంట్లో ఇష్యూ ఉంది అని. ఇందులో జనరల్గా ఈ ప్లానింగ్ చేసినప్పుడు వాస్తు వాటికి కొన్ని బ్యాడ్ ఫేసింగ్ వాటిని మనం వాటికి ఎలా చేయకూడదు. అందులో north, north west, east, south east, south, south west, west, south west bad facing. ఇలాంటి ప్లాట్స్ కనుక ఎవరికైనా సరే ఇంతకుముందు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళైనా లేకపోతే ఇంకా రిజిస్టర్ చేసుకోలేని వాళ్ళైనా చేసుకుండా ఉండని వాళ్ళు కూడా ఈ బ్యాడ్ ఫేసింగ్ లో కనుక వాళ్ళకి ప్లాట్ అలాట్ అయితే వీటిని ఆల్టర్నేటివ్ గా గుడ్ వాస్తు ఉన్న ప్రకారం రూల్స్ ప్రకారం ఏవైతే ఉన్నాయో అవి రీఅలాట్ చేస్తారు లాటరీలో. అది కూడా లాటరీలో చేస్తారు. వాటికి అయ్యే రిజిస్ట్రేషన్ ఖర్చు గవర్నమెంట్ భరిస్తుంది. కాబట్టి అలాంటివి ఉంటే ఈ 156 మందిలో ఇవన్నీ ఒకసారి చెక్ చేసి అలాంటి వాళ్ళందరికీ చేస్తారు.
4,50,00,000 కాంపెన్సేషన్ ఏదైతే ఇల్లు పగలగొట్టారో దాని కాంపెన్సేషన్ R&B వాళ్ళు ఇవ్వాలా. అయితే వాళ్ళు ఇప్పుడు ఇవ్వటం డిలే అవుతుంది కాబట్టి CRDA వాళ్ళు ఇచ్చేస్తే దాన్ని యాక్చువల్గా అథారిటీలో పెట్టి అవసరమైతే క్యాబినెట్లో పెట్టి రాటిఫికేషన్ చేసుకుంటామని CRDA కమిషనర్కి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఈరోజు రైతు సోదరులందరూ నేను కోరుకునేది ఒకటే, మీరందరూ ఆ రోజు కేవలం ఒక 2 నెలల 58 రోజుల్లో 34,000 ఎకరాలు ఇచ్చారు. ముఖ్యమంత్రి గారి యొక్క మీద నమ్మకంతో వారు కూడా ఎప్పుడు రైతుల సమస్యలు లేకుండా చేయండి చెప్తున్నారు. నేను కావచ్చు, శ్రావణ్ కావచ్చు, ఆ రోజు పుల్లారావు కావచ్చు, మీ అందరితో డిస్కస్ చేసి అనేక సమస్యలు సాల్వ్ చేశాం. ఈరోజు మళ్ళా చంద్రశేఖర్ గారు యాక్చువల్గా వారు కేంద్ర మంత్రిగా వారు కూడా యాక్చువల్గా ఇన్వాల్వ్ అయ్యి దీని మీద డీప్గా వారు కూడా స్టడీ చేస్తున్నారు. అయితే ఇండివిజువల్గా ఒక్కొక్కరికి నాకు సపరేట్గా బెనిఫిట్ కావాలంటే సిస్టంలో వీలు కాదు. ఒక సిస్టంలో ఒక పాలసీలు చేస్తే ఆ పాలసీల ప్రకారం అందరూ పోవాలి. కానీ లేదు నాకు ఇది చేయాలి, నాకు ఇది చేయాలి, దయ ఉంచి మీరు ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ జరీబుకి ఫ్రేమ్ చేసాం, గ్రామ కంటాలు చేసాం, రోడ్డు హిట్స్ చేసాం, అవన్నీ స్టడీ చేసుకొని దాంట్లో ఏమాత్రం డీవియేషన్ ఉన్నా మీరు అప్పీల్ చేయండి. ఖచ్చితంగా కమిటీ కన్సిడర్ చేసి మీకు 100కి 100 రూపాయలు న్యాయం చేస్తామని తెలియజేస్తున్నాను.